ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వచ్చారు, వెళ్ళారు. అయితే దీని మీద ఖచ్చితంగా డిబేట్లు, చర్చా కార్యక్రమాలు పెట్టేసుకేసుకొని వాళ్ళ అక్కసంతా తీర్చుకుంటారు. ఒక చంబారు మొహం వాడు అంటాడు, అసలు కేటీఆర్ గారు ఈ జనాలందరినీ సమకూర్చారంట. ఇంకొకడు అంటాడు, ఏపీ నుంచి జనాలను వేసుకొని వచ్చారంటారు. మరి ఏపీ నుంచి జనాలను వేసుకొని వస్తే జగన్మోహన్ రెడ్డి బేగంపేట నుంచి డైరెక్ట్ బెంగళూరు వెళ్ళినట్టున్నారు. మరి వీళ్ళందరినీ ఇక్కడ వదిలేసినట్టేనా? ఏమో, ఒకళ్ళిద్దరిని పట్టుకొచ్చేసి ఎవడో ఒకడిని మమ్మల్ని ఇలా నట్టాడు ముంచుతాడు అనుకోలేదు అని మాట్లాడచ్చగల ఘటనా ఘటన సమర్థులు అన్నమాట వీళ్ళు. ఒక 3 డేస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వస్తారు కోర్టుకి, ఎప్పుడు వెళ్తారు, ఇవన్నీ సాక్షి కంటే ఎక్కువగా వీళ్ళే ఫాలో అయిపోయి జనాలందరికీ అప్డేట్స్ ఇచ్చారు. మరి ఇలా అప్డేట్స్ ఇచ్చినప్పుడు జనం వెళ్లకుండా ఉంటారా? వీళ్ళ దృష్టిలో వాళ్ళందరూ పని పాట వాళ్ళే లేని వాళ్ళే కావచ్చు. ఇదే మన అధినేతలు, మనం భజన చేసేవాళ్ళు వస్తే, వాళ్ళంటే ఇంతమంది వస్తే అసలు ఎందుకు, ఇందులో సగం మంది వచ్చినా చాలు కదా. ఉప్పొంగిన జన సముద్రం, ఆహా ఓహో, ఏదదే నేల ఈనిందా, ఆకాశం చిల్లులు పడిందా, ఇసుకెత్తే రాలలేదా, రాలితే ఏరలేదా, ఇలా రకరకాల ఉపమానాలతో పండగ చేసుకునేవాళ్ళు కదా. అంతే, దీన్ని జనాభిమానం అంటారనమాట. అది లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇదిగో ఇలా.
ఒక్క నిమిషం బాలకోటయ్య గారు, రైట్ సాగర్ గారు, ఇప్పుడు మెయిన్ విషయానికి వస్తే పోలీసులు బహిరంగంగా ఆయుధాలు పట్టుకుని తిరగడం ఎంత నేరమో, ఈ చట్టాలు, ఈ పోలీసులు, ఈ న్యాయ వ్యవస్థలు ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నాయో ఏమో.
ఏందా వచ్చేది?
గాడ్ ఓన్లీ నోస్.
ఈ చట్టాలు ఇంకొకసారి వినిపిస్తానే,
ఈ న్యాయ వ్యవస్థ అనడం కూడా మరి అంతే నేరం.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
మరి ఈ చట్టాలు, ఈ పోలీసులు, ఈ న్యాయ వ్యవస్థలు ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నాయో ఏమో.
ఈ చట్టాలు, పోలీసులు, న్యాయ వ్యవస్థలు ఎందుకు చూస్తున్నాయో ఏమో అన్నాడు కదా. మరి వీళ్ళందరూ కలిసి సిబిఐకి, కోర్టులకి, వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డితో ఎట్లా నడుచుకోవాలో చెప్తాయంటే నాకు అర్థం కాదు. వీళ్ళందరికీ చెప్తారేంటి వీళ్ళు? ఒక పని చేయాలి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏ కేసు వచ్చినా కూడా ఆ కేసులో ఎలా వ్యవహరించాలనేది ఈ గొట్టంని అడిగితే సరిపోద్దేమో. గొట్టం అంటే మైకులు అనమాట. మళ్ళీ గొట్టం అనగానే మమ్మల్ని గొట్టం అన్నారు, మమ్మల్ని గొట్టం అన్నారు అనుకోక్కర్లా. మా కొలీగ్ ఒక ఆయన గొట్టం నవ్వులుతున్నాడు అనమాట. ఏంటి ఏం గొట్టం అది, ఎల్లో గొట్టమా అంటే నవ్వుతున్నారు. చేతులకి మనం ఇదివరకు 5 పైసలు ఒక్కొక్కటి, ఆ తర్వాత పావలా అయిందనుకోండి. ఇప్పటికి కూడా గొట్టాల రేటు అనేది అలానే ఉండిపోయింది. చేతి ఏళ్ళకి పెట్టుకొని కరకర నవ్వులుతుంటే అదొక ఇకారపు కాలక్షేపం అనమాట. బల్లి బఠానీలు నవ్వినట్టు ఈ గొట్టాలు తినటం కూడా. ఇది రామాయణంలో పిడకల వేటలాగా ఈ గొట్టాయణంలో నిజమైన గొట్టాలు తినడం గురించి. కానీ ఇలా ఏడిస్తే ఏమొస్తుంది నాకు అర్థం కాదు. ఎన్నిసార్లు అయినా సరే వీళ్ళ ఓపికకి జోహార్లు అని చెప్పాలి. అసలు విషయమేమి ఉండదు అందులో. నిజంగా చూడండి, విషయం ఏమైనా ఉందా? ఆయన వచ్చాడు వెళ్ళాడట. వచ్చాడు వెళ్ళిన దాని మీద వీళ్ళందరూ కూర్చొని అదే పనిగా అసలు ఈ జగన్మోహన్ రెడ్డికి న్యాయ వ్యవస్థలు వీళ్ళందరూ ఎందుకు ఇంత పెద్ద ఊరట కలిగిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అంట. మీకు అర్థమయ్యేది ఏం లేదబ్బా, అక్కడ చట్ట ప్రకారం వెళ్తున్నారు కాబట్టి ఇంత లేట్ అవుతుంది. లేదంటే ఈ పాటికి పీకి బయట పడేసేవాళ్ళు కేసుని ఏదో రకంగా. ఒకటి శిక్ష వేసేయటం, లేదంటే నిర్దోషిగా తోల్చేయటం, ఈ రెండే ఏదో ఒకటి జరిగేది మీకున్నంత ఆత్రం వాళ్ళకు కూడా ఉంటే. బట్ ఇప్పుడు ఈ గదులు నిండా బస్తాలకు బస్తాలు అభియోగ పత్రాలను చేసేసి నేను అమాయకుణ్ణి నిర్దోషిని అంటే ఎలా కుదురుతుంది అని ఒక మహానుభావుడు అడిగాడు కదా. మరి బస్తా బస్తాలు టావుల కొద్ది పేపర్లన్నీ చదవాలి కదమ్మా జడ్జిలు, అర్థం చేసుకోవాలి కదమ్మా. మరి జడ్జిలకి ట్రాన్స్ఫర్లు అనేవి రెగ్యులర్గా జరిగేవే కదా. ఆ ట్రాన్స్ఫర్లో భాగంగా కొత్తగా వచ్చిన జడ్జిలు మళ్ళీ చదవాలి కదా. అంతేగాని ఆయన చదివాడు కాబట్టి ఇంక నేను చదవను, ఆయన తీర్పిస్తాడు అన్నాడు కాబట్టి అది వచ్చి చదువుతా అంటారు కదమ్మా. ఇప్పుడు మనకు పని అప్ప చెప్తే ఆ పని ముందు వెనక కూడా చూస్తాం. లేదు ముందు వెనక చూడకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్టు పోయామనుకోండి, మీరు చేసిన తప్పుకి తర్వాత వాళ్ళు బలవుతారు, లేదు అవతలోడు చేసిన తప్పుకి వీళ్ళే బలవుతారు. అంచేత ఏంటంటే న్యాయ వ్యవస్థలో జాప్యాన్ని ప్రశ్నించండి, ఎందుకు ఇలా జాప్యం జరుగుతుంది అని. మనం చంద్రబాబు నాయుడు గారు జైల్లో వేసినప్పటి నుంచి కూడా హై ప్రొఫైల్ కేసుల గురించి మాట్లాడినా, లో ప్రొఫైల్ కేసుల గురించి మాట్లాడినా, అసలు ఇంత జాప్యం జరిగిన తర్వాత ఆ జాప్యానికి బాధ్యులను ఏం చేయాలి, ఎవరిని బాధ్యులు చేయాలి, శిక్షలు ఉండవా? 20 ఏళ్ల తర్వాత 30 ఏళ్ల తర్వాత నిర్దోషులుగా విడుదలవుతున్న వాళ్ళు వాళ్ళ కాలానికి ఖరీదు కట్టి నష్టపరిహారం కోరితే ఎంత ఇవ్వాల్సి ఉంటుంది? ఇలాంటి ప్రశ్నలు బోలెడు రేకెత్తిచ్చాం. ఆలోచన ఉన్న వాళ్ళకి అర్థం అవుతుంది అది. ఇప్పుడు ఈ ఆలోచన పరులు, ఈ మేధావులు, ఈ తైనాతీలు ఏం చేస్తున్నారు? అసలు జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటే చచ్చాడే, లోపల వేసేస్తారు, ఏం లేదు అయిపోయాడు, ఇక వచ్చేది లేదు అంట. అలా జగన్మోహన్ రెడ్డి గారిని కోర్టుకి ఎందుకు పిలిచారు అనేది మైండ్లో బుర్ర ఉన్నా లేకపోయినా పేపర్లు చదివేవాడికి క్లియర్గా రాసి ఉంచుతారు కదా. అరే బాబు ఆయన వెళ్ళింది ఎందుకురా అని చెప్పేసి. అసలు ఆ జనం చూడండి, వాళ్ళందరినీ కొనేసేసారట, వాళ్ళందరినీ ఫ్లైట్లో తెచ్చారట, లేదంటే ఇంకొకళ్ళు ఎవరో అరేంజ్ చేశారట. అసలు ఏపీ జనానికి పని పాట లేదా ఏడదాకా రావడానికి? పైగా ఆయన ఫాలోయర్లు ఈ పాటికి సగం మందిని బొక్కలు వేశారని చెప్తున్నారు కదా, నిజమైనా కాకపోయినా కూడా.
అంటే మినిమం సెన్స్ ఉండాలి. సెన్స్ లేనప్పుడు ఉందనుకోవటం భ్రమ, కానీ వాళ్ళకి ఇదే కదా కాలక్షేపం. జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడితేనే ఆ వ్యూస్ వస్తాయి, లేదంటే లేదు. ఒక అద్భుతమైనటువంటి అంశం మీద ఏదైనా చర్చా కార్యక్రమాలు మరొకటి పెట్టుకోమనండి, ఒక్కళ్ళు చూడరు, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు చూడరు. విజ్ఞాన ప్రదర్శనలు, అందులో వాళ్ళు విజ్ఞాన ప్రదర్శన పెడితే ఈ ఛానళ్ళు చూసే రోజులు ఎప్పుడో పోయినాయి. అందుకని పాపం ఏం చేస్తారు, మసాలా వెతుక్కుంటారు, కాస్త చల్లుకుంటారు. అందులో భాగంగానే సునీత ఎదురుపడారు, ఆయన పలకరించలేదు. ఆయన పలకరించకపోతే నువ్వు వెళ్ళి పలకరించయ్యా. లేదు మేడం మేడం మీరైనా పలకరించండి మేడం అని అడగండి. ఏం అది ఎందుకు అడగలేకపోతారు? ఇదే పదే పదే మాట్లాడుకుంటూ ఉంటాం మళ్ళీ మనం. ఈ చర్చలేంటో అసలు ఆయన కేసుకి సంబంధమే లేదు, ఆయన మీద పెట్టబడిన కేసుకి ఈ హాజరుకి రెండింటికి ఏదో అందుకే పిలుస్తారు. ఇక వారం వారం కూడా పిలుస్తారట. నేను చూశాను, వారం వారం కూడా ఇక హాజరు కాక తప్పదా అట ఒకడు. నీకే అంత డౌట్ ఉంటే చూసేవాడికి ఎన్ని డౌట్లు రావాలి? నీ ఛానల్ చూసేవాళ్ళు కూడా చూడరు కదా. పెట్టేస్తే పోలా, ప్రతి వారం హాజరవ్వాలని ఇచ్చేసారని చెప్పేయండి. ఆ తర్వాత అబ్బెబ్బెబ్బెబ్బే మేము అనలేదు, లేదు అసలు మిమ్మల్ని అడిగేవాడేవాడు, అడిగినా సిగ్గే ఉంది, అన్నీ వదిలేస్తాం కదా మనం. లేకపోతే ఎవరో భారతిరెడ్డి వాళ్ళ చుట్టం పేరుంటే ఈ భారతే ఆ భారత్ అని రాయటం ఏంటి అప్పుడు? దానికి క్షమాపణ ఏమైనా చెప్పావా? సవరణ వేసుకొని చచ్చావు. పత్రికా విలువలు, జర్నలిజము ఏంటో, ఈ చట్టాలు న్యాయాలు అసలు ఎందుకో అబ్బా వేడి నిట్టూర్పులు మామూలుగా ఉండదు వీళ్ళతో. అందుకనే ఎలా ఉంటుందన్నమాట. అసలు ఆ చర్చే కార్యక్రమాలకు వచ్చే గెస్టులకైనా మినిమం సెన్స్ ఉండాలి కదా. ఏంటి సార్ వాళ్ళు దీని మీద మాట్లాడుతున్నాం, దీనివల్ల ఎవరికైనా ప్రయోజనం ఉందా లేదా అని. అబ్బే ప్రయోజనం అంటే కనీసం ఈ మాటల వల్ల ఈ కేసులో ఈయన తప్పించుకున్నాడనో, లేకపోతే తప్పించుకోపోలేడనో, లేదు ఇదిగో ఈ ఇష్యూ లేదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు వాళ్ళు, ఇది నిజమనో, మన తరపున మనం వాదన వినిపిద్దాం అనో, లేదంటే ఇదిగో ఈ పెట్టుబడి మీద ఇట్లా దుష్ప్రచారం సాగుతుంది, నిజంగా పెట్టుబడి వస్తుందనో రావట్లేదనో, ఇలా చేసుకుంటే కాస్త కూస్తో ఒక బేస్ ఏర్పడుద్ది కదా. అబ్బే అవన్నీ వదిలేసేసి జగన్ ఎందుకు చెయ్యి ఇలా పెట్టాడు ఈసారి, అలా ఎందుకు పెట్టలేదు అంటే డౌట్ వచ్చేసిందే, ఇప్పుడు అలా అధికారంలోకి రాలేనని అందుకనే చెయ్యి ఇలా పెట్టాడా అన్ను. ఏంటి అసలు? అంటే వాళ్ళకన్నా అర్థమవుతుందా లేదా? లేకపోతే ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డిని మనం విమర్శిస్తూ ఉన్నాం అదే మన ఎజెండా అని వాళ్ళ హెడ్ ఏమన్నా చెప్పాడా? డౌటే.